అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్. మీరు మంచివాళ్ళే, చాలా కష్టపడుతున్నారు. అయినా లైఫ్ ఎందుకు స్టక్ అయిందో తెలుసా? కారణం మీలో కాదు, మీకు యూనివర్స్ రూల్స్ తెలియకపోవడమే. ఈ ప్రపంచం 12 శక్తివంతమైన నియమాలపై నడుస్తుంది. Law of Oneness, మీరు ఇతరులకు చేసేదే మీకు తిరిగి వస్తుంది. Law of Vibration, మీ ఆలోచనలే మీ లెవెల్ని నిర్ణయిస్తాయి. Law of Attraction, మీరు ఫోకస్ చేసిందే మీ జీవితంలోకి వస్తుంది. Law of Action, ఆలోచన కాదు, చర్య మార్పు. Law of Cause and Effect, మీరు నాటిందే మీరు కోసుకుంటారు. Law of Compensation, మంచి పని ఎప్పుడూ వృధా కాదు. Law of Relativity, పోలిక మారితే బాధ తగ్గుతుంది. Law of Polarity, కష్టం శిక్ష కాదు, శిక్షణ. Law of Rhythm, ఈ టైం కూడా పోతుంది. Law of Energy Change, బాధ కూడా శక్తిగానే మారుతుంది. Law of Gender, action plus patience is equal to success. ఇవన్నీ మీ జీవితంపై ప్రతిరోజు పనిచేస్తూనే ఉన్నాయి. యూనివర్స్ని మార్చలేరు, కానీ మీ మైండ్ సెట్ని మార్చగలరు. ఒక్క నియమమైనా ఈరోజు నుంచి పాటించండి. మీ జీవితం మారడం అప్పుడే మొదలవుతుంది. పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. Thank you.